దేవుడు ఉన్నాడో లేడో కానీ, దేవుడు మరి గుడ్డివాడో, మంచివాడో, చెడ్డవాడో కానీ, ఒక కాలేజీ క్యాంపస్లో ఒక అమ్మాయిని ఒక వ్యక్తి పొడిచి, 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 పొడిచి చంపుతుంటే, అక్కడ ఉండే వ్యక్తులు ఎవరి కొద్దీ వాళ్ళు ఉండాలే తప్ప, ఎవరు కూడా అక్కడ రక్షించడానికి వెళ్ళకపోవడం అనేది చాలా శోద్యం. కానీ మరి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు రక్షిస్తాడు, దేవుడు రక్షిస్తాడు అని చాలా వరకు మాట్లాడుకుంటూనే ఉంటారు. మరి నడి రోడ్ల మీద, కాలేజీ క్యాంపస్లలో ఇష్టానుసారంగా ఇలాంటి ఘోరాలు, నేరాలు జరుగుతుంటే, మరి దేవుడు ఒక్క శిక్షనైనా అమలు చేస్తే దైవబలం ఉందని అర్థం.